ఈ 38వ వార్డులో ఈ లంకపేటలో ఉన్నటువంటి లబ్ధిదారులకి, పెన్షన్దారులకి అందరికీ కూడా స్వయంగా అందజేయడం జరుగుతుంది. ఇది తెలుగుదేశం పార్టీ గతంలో మరి 3000 ఉన్న పెన్షన్ 4000కి, అలాగే వికలాంగులకి 3000 ఉన్న పెన్షన్ 6000, 10,000, 15,000 కూడా అందజేయడం జరుగుతుంది. మరి తీసుకున్నటువంటి వారందరూ కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేసి చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేదల సేవలో ఎన్టీఆర్ పెన్షన్ కార్యక్రమాన్ని ప్రతి నెల కూడా ప్రభుత్వ అధికారులతో పాటు కూటమి నాయకులు, అలాగే టీడీపీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా పేదల సేవలో ఉంటున్నారు. భీమవరం నియోజకవర్గంలో మరి ఇన్ఛార్జ్ తోట సీతారామలక్ష్మి గారి ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా పార్టీ శ్రేణులు అందరూ కూడా పేదల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడమే కాకుండా ఈ ఎన్టీఆర్ పెన్షన్ కూడా ప్రతి ఇంటింటికి అందజేసే కార్యక్రమం చేస్తున్నారు. అటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, వాళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం అంతా ఎప్పుడు కూడా రుణపడి ఉంటుంది. ఇంత గొప్ప కార్యక్రమాన్ని మీరు చూశారు. ఈ 18-19 నెలల కార్యక్రమంలో సుమారుగా సూపర్ 6 పథకాలే కాకుండా సుమారుగా 60 పథకాలని ప్రజల వద్దకు తీసుకెళ్లి అది పార్టీ యంత్రాంగం, ప్రభుత్వ యంత్రాంగంతో ప్రజలకి అందే విధంగా సంక్షేమాన్ని, అభివృద్ధిని ఒకే తాటి మీద తీసుకెళ్తున్న నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఈ దేశంలోనే ఆయన బిజినెస్ పెర్ఫార్మెన్స్లో అత్యున్నత పదవి రావడం అంటే, అవార్డు రావడం అంటే భారతదేశ చరిత్రలో ఒక ముఖ్యమంత్రికి ఇంత గొప్ప అవార్డు రావడం ఇదే ప్రథమం. అటువంటి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో మేమందరం పనిచేసినందుకు చాలా కృతజ్ఞతలై ఉంటాం మేము. ఎందుకంటే ఒకరోజు ముందర రోజు సెలవు వస్తే మరి ముందర రోజే మరి ప్రభుత్వం నుంచి వచ్చే మరి ఈ సంక్షేమాన్ని ఇస్తాం అంటే ఎక్కడ జరగదు భారతదేశంలో. అటువంటిది ఆంధ్రప్రదేశ్లో 1వ తారీఖుని అందరూ కూడా ఆంగ్ల సంవత్సరం చేసుకుంటారు కాబట్టి ముందర రోజు ఈ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమాన్ని తీసుకున్న అందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
పెన్షన్ కార్యక్రమం మన ఇన్ఛార్జ్ గారు తోట సీతారామకృష్ణ గారు, మెంటే పార్థసారథి గారు, కోల నాగేశ్వరరావు, వేండ్ర శ్రీను గారు, ఇందుకూరి రామలింగ గారు, పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు పండగ వచ్చినా సెలవు వచ్చినా ముందుగా ఒకరోజు ముందే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం ప్రతి పేదవాడికి ఆసరాగా నిలుస్తుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా ప్రతి వార్డులో కూడా ఉదయం నుంచే ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క పేదలకు అందించడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో ఈ యొక్క పెన్షన్ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మరి పెన్షన్ కార్యక్రమం ఉదయం 6 గంటల నుంచి మరి ఇవ్వటం జరుగుతుంది. మరి ఆ భాగంగా మరి మా వార్డు అయినటువంటి 38వ వార్డు లంకపేట మరి ఈ లేబర్ వార్డులో మరి స్వయంగా నాయకులందరూ వచ్చి మరి వాళ్ళని పలకరించి ఎలా ఉన్నామా ఏంటి, పార్టీ భవిష్యత్తు కార్యాచరణ కూడా దృష్టిలో పెట్టుకొని మరి వాళ్ళని పలకరించి ఈ యొక్క నూతన సంవత్సరంలో వాళ్ళ దగ్గరికి రావడం వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఈ యొక్క వార్డుకు రావడం కూడా మరి మా కుటుంబ తెలుగుదేశం పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సందర్భంగా మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ప్రతి నెల కూడా మరి 1వ తారీఖుని పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వస్తారు.
ఈరోజు రేపు నూతన సంవత్సరం కాబట్టి ముందుగానే ఈరోజు ఇస్తున్నారు. అదే కాకుండా ఈ పేదలకి అనేకమైనటువంటి పథకాలు పెట్టి సూపర్ 6 పథకాల్లో ఉన్నటువంటి అన్నీ కూడా అమలుపరుస్తూ సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా ఎదురు తీసుకెళ్తూ ప్రతి గ్రామంలోని ప్రతి వార్డులోని మరి అందరికీ కూడా కొత్తగా రేషన్ కార్డులు కానివ్వండి, అలాగే ఇళ్ళకి పట్టాలకు కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొచ్చి ఎదురు తీసుకెళ్ళడం జరుగుతుంది. దాంతోటే కాకుండా మరి ముఖ్యంగా మన తోట సీతాలక్ష్మణ గారి ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు గారి సీఎం గారి మరి నిధుల నుంచి ప్రజా వైద్యం నిమిత్తం అందరికీ కూడా మరి బిల్లులు కూడా మరి తోట సీతాలక్ష్మణగా ఇవ్వటం జరుగుతుంది వారి చేతుల మీదుగా. మరి అందరూ కూడా కార్యకర్తలు కానివ్వండి, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు, వార్డు ప్రజలందరూ కూడా ఈ సద్వినియోగం చేసుకుని ఎవరన్నా అనారోగ్యంగా బాధపడుతూ ఉంటే వాళ్ళకి వైద్యం చేయించుకోవడం కోసం మన తోట సీతాలక్ష్మి సహాయార్థం వస్తే సీఎం రిలీఫ్ ఫండ్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మీరు అందరూ కూడా ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వార్డు అందరికీ కూడా ప్రజలందరికీ ధన్యవాదాలు.
ఈ రోజున మరి డిసెంబర్ 31, ఎందుకంటే జనవరి 1వ తారీఖు కల్లా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇవ్వాలి అనేది ఒక రాష్ట్ర పార్టీ ఆదేశం ప్రకారం మనందరం కూడా సచివాలయం సిబ్బంది కావచ్చు, అలాగే నాయకులు కావచ్చు, ప్రతి వార్డులోనూ ప్రతి గ్రామంలో కానీ పెన్షన్ కార్యక్రమం చేయటం మనందరికీ తెలుసు. ఈ రోజున రేపు జనవరి 1 కొత్త సంవత్సరంలో మనం అడుగు పెట్టబోతున్నాం. ఇవాళ 31కి అందరూ కూడా ఇక్కడ లంకపేట 38వ వార్డుకి రావడం జరిగింది. మరి ముందుగానే అడ్వాన్స్గా ఇక్కడ కూటమి నాయకులకి, ఈ వార్డు నాయకులకి, ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈ వార్డుకు వచ్చినప్పుడు ఈ వార్డు ప్రెసిడెంట్ కృష్ణప్రసాద్ గారు, సెక్రటరీ, అలాగే సీనియర్ నాయకులు తమ్మిడి సుబ్బారావు గారు, శేషారావు గారు, ఈ వార్డు నాయకులు అంతా ఇక్కడ ఉన్నారు. అలాగే మన సీనియర్ గౌరవ నాయకులందరూ కూడా, కార్యకర్తలు, అలాగే కూటమి నాయకులంతా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో కూడా ఈ రోజున ప్రతి ఇంటింటికి వెళ్ళి మరి పెన్షన్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఎందుకంటే మనందరం కూడా గమనించాలి. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మాకు చెప్తుండేవారు, మనం ఏదో ఇచ్చేసాము, ఆన్లైన్ చేసే డబ్బులు వేసేయడం అనేది కాదు. ప్రతి ఇంటికి వెళ్ళి అవా నువ్వు బాగున్నావా, తాత నువ్వు బాగున్నావా అని వాళ్ళకి అడిగి ఇచ్చినప్పుడు వాళ్ళకి చాలా సంతోషపడతారు, సాటిస్ఫాక్షన్ ఉంటుందని మాకు ఎప్పుడు చెప్తుండేవారు, మనకు చెప్తుంటారు కూడా అయినా. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఇక్కడ నాయకులు అందరూ కూడా చాలా చక్కగా ఎవరైతే పెద్దవాళ్ళు ఉన్నారో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి ఇది చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చిందని చెప్తే వాళ్ళు చాలా సంతోషపడ్డారు. అలాగే దాదాపు 3000 ఉన్న పెన్షన్ 4000 చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఒక వికలాంగులకు కావచ్చు, డయాలసిస్ చేసుకునే పేషెంట్లకు కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి పెన్షన్లు ఇవ్వటం జరుగుతుంది ఈ రోజున. అదేవిధంగా చాలామంది ఈ రోజున చాలా సంతోషపడుతూ ఆ పెన్షన్లు తీసుకున్నారు. మనం వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసాం. అదేవిధంగా ఈ రోజున మరి మనం సూపర్ 6లో భాగంగా మరి ఏదైతే ఎలక్షన్లో మనం మాట ఇచ్చామో అవన్నీ కూడా 18 నెలలు మనం అధికారంలోకి వచ్చి 18 నెలలు అయింది. రేపు కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ఈ 18 నెలల కాలంలో ఏదైతే హామీలు ఇచ్చారో ఇవ్వకపోయినప్పటికీ కూడా ఎన్నో మరి తీర్చడం జరిగింది, అమలు చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా కావచ్చు, తల్లికి వందనం కావచ్చు, గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అలాగే మరి రైతుకి అమౌంట్ వేయటం కావచ్చు, అలాగే సిలిండర్లు ఇవ్వటం కావచ్చు, స్త్రీ శక్తి ద్వారా బస్సు, ఉచిత బస్సు కానీ ఎన్నో రకాలుగా ఈ రోజున దాదాపుగా 12 మనం సూపర్ 6 పథకాలు పెట్టినా 60 పథకాలు అమలు చేసామని మనం నిన్నే మనకు అచ్చెన్నాయుడు గారు కాన్ఫరెన్స్లో చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇదంతా మన రాష్ట్ర అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిసి రాష్ట్రం మన గ్రామాలు ఈ రోజున బాగుండాలని ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మనం దాదాపుగా ఏదైతే సిలిండర్లు ఇస్తాం, ఉచిత సిలిండర్లు పెట్టామో దాదాపుగా ఇప్పటికే 2 కోట్ల సిలిండర్లు ఇవ్వటం జరిగింది మహిళలకి మరి ఈ 18 నెలల కాలంలో. అలాగే దాదాపు 50 లక్షల మందికి పెన్షన్లు 67,000 కోట్లు చేయటం జరిగింది. ఇవన్నీ కూడా తల్లికి వందనం, ప్రతి ఒక్క బిడ్డకి ఎంతమంది ఇద్దరున్నా ముగ్గురున్నా తల్లికి వందనం బిడ్డ పేరుతో ప్రతి ఒక్కరికి అమౌంట్ వేయటం జరుగుతుంది. అలాగే నిరుద్యోగ యువత, అలాగే డిఎస్సి ద్వారా 16 లక్షల మందికి 16,000 మందికి ఉద్యోగ అవకాశాలు ఇవ్వటం జరిగింది. ఈ రోజున మనం మన రాష్ట్ర వ్యాప్తంగా చూస్తున్నాం. అమరావతి కావచ్చు, పోలవరం కావచ్చు, అలాగే వైజాగ్లో పరిశ్రమలు కూడా యువత కోసం, నిరుద్యోగ యువత కోసం మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంది. కూటమి నాయకత్వంలో మన అందరూ ఉన్నాం. మరి ఈ అవకాశాన్ని చాలా చక్కగా ప్రతి ఒక్కరు ఇక్కడ నాయకులు అందరూ ఇక్కడ ఉన్నారు. రాబో కొత్త సంవత్సరంలో కూడా మరిన్ని సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు తీసుకెళ్లి మన పార్టీని బలోపేతం చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి మనం మమేకమై పనిచేయాలని మీ అందరినీ కోరుకుంటూ ఇక్కడికి మీ వార్డుకు వచ్చినప్పుడు మీ అందరూ చూపించిన అభిమానానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.
సార్ సార్ అటు వెళ్ళిపోండి సార్, ఆ పక్క కొంచెం వెనక్కున్నామా.
ఇది కొత్త పెన్షన్.
అనుకున్నాము.
అంటే ఆయన పోయారండి, ఆ బదులు వచ్చిందనమాట. భర్త పోతే వెంటనే వచ్చింది.
భారీగా.
బాగున్నా అమ్మా?
అనుకున్నాం, అనుకున్నాం, అనుకోవచ్చు బై.
బాగున్నావా? ఇప్పుడు ఎంత పెన్షన్ ఎంత ఇస్తున్నారు? మీ ఎంత ఇచ్చేవారు ఆయనకి తెలీదా? పిల్లలు ఉన్నారా నీకు?
కొంచెం వెనక్కి
వెనక్కున్నాము కొద్దిగా.
ఎవరు అమ్మాయివా కూతురువా?
ఉండండి దగ్గర
బాగా చూసుకుంటున్నావా? నువ్వే చూస్తున్నావా? ఇదంతా 4000.
కొంచెం ఇలా చూడమ్మా సార్.
ఒకసారి ఇటు చూడమ్మా.
నువ్వు తీసుకో.
తీసుకో తీసుకో, మీరు తీసుకో సార్, మీరు చూడండి. ఓకే.
ఓకే. అలా ఉంటే బాబు నువ్వు తెయ్య, మళ్ళీ తెయ్య కొనుక్కోండి.
ఓకే.
అప్లికేషన్ తీసుకోండి, గవర్నమెంట్ ఇచ్చినప్పుడు
ఇంకోటి చూడండి మరి.
ఇప్పుడు ఈవిడదా?
రండి సుబ్రహ్మణ్య గారు, అండే ఉండండి ఇక్కడ, మళ్ళీ వచ్చి ఫోన్లో వెళ్ళిపోతారు ఎందుకు?
అయితే రాజుగారు వచ్చారా? ఉండండి అక్కడ. రాజుగారు మీరే కదా ఇవ్వడానికి ఫోన్ మరి.
ఇవ్వండి అంటే
పట్టుకోండి. ఇప్పుడు ఇంకో బాధ్యత వచ్చింది.
ఎదరికి వెళ్ళండి, మీరు సార్ గారిని కవర్ చేయొద్దు, ఎవరో ఒకరిని కవర్ చేస్తే ఉండండి.
Okay madam.
ఉన్నారా?
లేక వెనకాల
ఆ.
కలర్స్ ఉన్నాయి కదా.
అది ఇప్పుడు ఆయన పంపించేసావు
వెళ్దాం.
అమ్మా, అనుకున్నామ్మా.
డబ్బులు డబ్బులు జాగ్రత్త తీస్తున్నారు. ఇక్కడ ఎక్కడ లేకుండా దూరంగా కొంపలు తీసేయమంటున్నారు. ఇవి తీసేయమంటున్నట్టున్నారు ఇల్లు.
ఇన్ని కాదు, ఇక్కడ దాకా వచ్చేస్తున్నా, ఇక్కడ దాకా, ఇక్కడ దాకా.
లేదా ఇల్లు తీసేయమంటున్నారు గురు. మొన్న 2-3 సార్లు వచ్చారు ఇలా.
చూసాను.
సరిపోద్ది.
ఎందుకంటే ఏమన్నాడు మహేష్? మహేష్ మహేష్ గారు తిడుతుంటే లేకపోవడం ఏంటి ఇక్కడ
అసలు ఇంటర్నేషనల్ ఇది.
ఇంటర్నేషనల్ బ్రాండ్ అది ఏం ఎవరన్నా అడగమన్నాడు అడిగొచ్చాడు అయ్యప్ప గారు.
అది రిబ్బన్ కదండి.
ఏమన్నా గోకే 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 అన్నాడు.
చెప్పా.
ఎందుకు అడగలేడు? మూలలో ఒకడు ఉన్నాడు ఇంటర్నేషనల్లో, ఇంకా ఇంటర్నేషనల్.
చెప్పలేం కాదు,
నీకు అర్థమైంది అన్నాక నీకు.
మీరు అర్థం చేసుకోండి. చెప్పండి చెప్పండి. అతను ఉంది, ఇక్కడ సంబంధం లేదు అతనికి. ఎవరన్నా నడిపెడతారు అదే చెప్పండి.
దాన్ని పూర్తి చేసి యువతల పక్క.